This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Bhuvanagiri Congress అభ్యర్థి Chamala Kiran Kumar Reddy గారిని కలవబోతున్నాము. చామల రవీందర్ రెడ్డి గారు ఈ గుడి వ్యవస్థాపక చైర్మన్ గారు ఇక్కడ చామల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చి ఈ భువనగిరి ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేయబోతున్నారు అనేది ఇక్కడ ఉన్న ప్రజలకు చెప్తున్నారు. ఇప్పుడు Chamala Kiran Kumar Reddy గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ యొక్క భువనగిరి ఈ నియోజకవర్గం రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్లో ఈ నామకరణంతో ఈ నియోజకవర్గం ఫామ్ కావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో అప్పట్లో రాజగోపాల్ రెడ్డి గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యారు. రెండు లక్షల పైచిలు కోట్లతోటి గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఒకసారి బీఆర్ఎస్ గెలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు. ఈ నియోజకవర్గంలో గతంలో కోమటిరెడ్డి సోదరులు కూడా వాళ్ళు ఎంపీ నిధులే కాకుండా వాళ్ళ ప్రత్యేకమైనటువంటి సొంత నిధులతోటి కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తూ ఇక్కడున్న ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు ఆర్థికంగా కానీ ఇంకే విధంగా కానీ సాయం చేస్తూ ఈ కాన్స్టిట్యున్సీని బాగా నరిష్ చేయడం జరిగింది. నేను ఒక సామాన్య కార్యకర్తను. మీరు చూసిర్రు ఇక్కడ మా అన్న రవీందర్ రెడ్డి గారు ఈరోజు మా చామల కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరినీ ఆత్మీయ సమ్మేళనం. మేం మాకు ఎక్కడ కూడా మా పెద్దనాన్నగారు ఒక్కలే మా ఇంట్లో ఫేమస్ ఉండే ఒకప్పుడు. మనం ఈ గుడి ఉన్నాం, ఇక్కడ కట్టించింది కూడా అంతా మా పెద్దనాన్నే. మా చామల కుటుంబానికి అప్పుడు ఆయన ఒక్కడే చెప్పుకోదగ్గ పేరు ఉంటుండే. అంటే మాదంతా ఏమంటారు average middle class, upper middle class, average middle class family, political connections లేని ఫ్యామిలీ. చామల యాదగిరి రెడ్డి గారు అని ఇంకో తాత ఉండేది, మా ఇద్దరికి తాత అవుతాడు. ఆయన కొంచెం గ్రామ స్థాయిలో అక్కడ మా నియోజకవర్గ స్థాయిలో మా శాలిగౌరారం డెవలప్మెంట్ కోసం రాత్రి పగలు కష్టపడేవాడు. శాలిగౌరారం చెరువు కానీ అక్కడ ఉన్నటువంటి పరిసరాల ప్రాంతాల మీద బాగా పట్టున్న వ్యక్తి ఉండే. అంతే తప్ప మేము ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక సామాన్యునికి టికెట్ ఇవ్వడం అనేది చాలా గర్వకారణం నాకు, మా కుటుంబం కూడా. అలాగే నేను కూడా రేవంత్ రెడ్డి గారికైనా కోమటిరెడ్డి సోదరులైనా మాకున్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఆరుగురు ఎమ్మెల్యేలు బ్రహ్మాండమైన మెజార్టీతోటి ఇక్కడ ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారు కూడా, మనం ఉంది ఇప్పుడు ఆలేరు నియోజకవర్గం, బీర్ల ఐలయ్య గారు కూడా ఇక్కడ యాభై వేల పైచిలు కోట్లతోటి మన గెలవడం జరిగింది. వీళ్ళందరి ఆశీర్వాదంతో నాకు అధిష్టానం ఈరోజు ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. సో మీరు చూసినట్టయితే నేను ఎందుకు ఏ విధంగా గెలుస్తానని చెప్పడానికి నేను ఆల్రెడీ మీకు చెప్పా. మొన్న జరిగిన ఎన్నికలల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిరు ఏడిట్లల్లా. గతంలో కూడా బీఆర్ఎస్ వేవ్ ఉన్నప్పుడు కూడా రెండు సార్లు మా దగ్గర కాంగ్రెస్ గెలిచింది. నేను ఒకటే చెప్పేది ఏంటంటే గెలుపు అనేది ఒక దిశ, గెలిచిన తర్వాత ఒక యువకునిగా మొట్టమొదటిసారిగా నన్ను భువనగిరి ప్రజలు వాళ్ళు నన్ను గెలిపించినట్టయితే వాళ్ళందరినీ కూడా నేను కాపాడుకోవాల్సిన అవసరం కూడా నాకు ఉంటుంది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాము? నీళ్లు, నిధులు, నియామకాలు, ఇవన్నీ కూడా మనకు గత ప్రభుత్వాలు తెలంగాణ రాకముందు అరవై ఏళ్ళ పాటు ఈ పోరాటం సాగింది, ప్రత్యేక తెలంగాణ పోరాటం. ఎందుకంటే మనకు నిధులు వస్తలేవు సరిగ్గా, రావాల్సిన నిధులు మన ప్రాంతానికి రావాల్సినటువంటి ఉద్యోగాలు వస్తలేవు, రావాల్సినటువంటి చాలా ఫండ్స్ కూడా వస్తలేవు అన్న ఆలోచనతోటి డెవలప్మెంట్ కావట్లేదన్న దానికోసమే ఉద్యమం నడిచి ఈ ఉద్యమం నడిచిన సమయంలో సోనియా గాంధీ గారు వచ్చి సరే మన కష్టాల నుంచి బయటికి రావాలని తెలంగాణ ఇచ్చి, సరే ప్రజలు ఆ రోజు ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టిరు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నీళ్లు నిధులు నియామకాల నినాదాన్ని తుంగలోకి దొక్కడమే కాకుండా వాళ్ళు ఇచ్చినట్టు ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు. ప్రజలు వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. ఈ రోజు కూడా నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా తెలంగాణ ఇచ్చిన తర్వాత ఒక యువకుడు, యాభై నాలుగేళ్ల వయసు ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక ఫోకస్ తోటి ఇక్కడ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మాలాంటి యంగ్స్టర్స్ని కూడా పార్లమెంట్కి గెలిపిస్తే ఆయనకు ఎట్లా ఫోకస్ ఉంది ఇక్కడ డెవలప్ చేయాలని. మాకు రావాల్సిన నిధులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇగో ప్రాబ్లం తోటి మోడీతోటి పంచాయతీ పెట్టుకొని నిధులు తేలేకపోయింది. ఇక్కడ వాస్తవంగా మనకు ఆ రోజు ఇచ్చినటువంటి విభజన హామీల ప్రకారం చాలా నిధులు రావాల్సింది ఉండే. నిధులు తెచ్చుకోవాలంటే లౌక్యం ఉండాలి, రాజకీయం చేయాలి. ఒక ప్రధానమంత్రి, అది ఏ పార్టీ నుంచి ప్రధానమంత్రి అయినా కానీ మన నుంచి కట్టే ట్యాక్సులతోటి సెంట్రల్ గవర్నమెంట్ పోయిన తర్వాత మనం రిటర్న్ మన ట్యాక్సులు మన దగ్గర పనిచేసి కట్టేటువంటి ట్యాక్సులు, అది జిఎస్టీ రూపంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కానీ ఆ నిధులు వెనకకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ వెనకకు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలకు డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ముఖ్య అంశం ఒకటే చెప్తా, కూటే దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతము ట్రిపుల్ ఆర్ కూడా వస్తుంది మనకు, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. స్మార్ట్ సిటీస్ డెవలప్ చేసి ఉద్యోగాలు ఊర్లలో ఇప్పుడు ఇప్పుడు ఈ శబనాపురం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి యువకుడు చదువుకొని హైదరాబాద్లో ఉద్యోగం చేయాలంటే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు యావరేజ్ జీతం వచ్చినప్పుడు ఈ మోడీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు తర్వాత రేట్లు పెరిగినాయి, ఏది ఖర్చులు, జీతాలు పెరగలేదు, ఉద్యోగ అవకాశాలు రాలేదు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు రావాల్సినటువంటి నిధులు తీసుకురావడానికి నేను గెలిచిన తర్వాత భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడటమే కాకుండా ముఖ్యమంత్రి వర్యులు తోటి మాట్లాడి ఇక్కడికి నిధులు ఎక్కువ తీసుకొచ్చి మేజర్ ఇక్కడున్న సమస్యలు వచ్చి ఎంప్లాయ్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, చాలా ఊర్లలో కనెక్టివిటీ రోడ్స్ లేవు, ఇవన్నీ కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సమస్యలు కొన్ని ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలంటే మనకు ప్రభుత్వాలతోటి సత్సంబంధాలు ఉండాలి. Chamala Kiran Kumar Reddy అనే వ్యక్తికి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రికి మంచి సంబంధాలు ఉండడం వల్ల నేను గెలిచిన తర్వాత నేను ముఖ్యమంత్రి వర్యుల్ని ప్రత్యేక నిధులు అడిగి వచ్చి డెవలప్మెంట్ చేసే పరిస్థితి ఉంటుంది. అలాగే నాకు కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్, గతంలో యూత్ కాంగ్రెస్లా రాహుల్ గాంధీ సిస్టంలో ఉండి భారతదేశం మొత్తంలో సత్సంబంధాలు ఉండడం, పార్లమెంటుకు పోయిన తర్వాత నాకున్నటువంటి పరిచయాలతోటి ప్రత్యేకంగా ప్రభుత్వం ఇటు ఇండియా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఒకవేళ ఇండియా కూటమి గెలిస్తే మాదే ప్రభుత్వం ఉంటుంది కాబట్టి నిధులు ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం చేసి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తానని తెలియజేస్తాను. రెండు వేల నుంచి మొదలు పెడితే యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి గత ఇరవై ఐదు ఏళ్ళుగా ఇరవై నాలుగు ఏళ్ళుగా నేను రాజకీయంగా ఊర్లో కానీ యూత్ కాంగ్రెస్ జిల్లాలో కానీ స్టేట్లో కానీ నేషనల్లో పనిచేయడం జరిగింది. తర్వాత ఈ గత ఐదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాల మీద పోరాటం చేస్తూ లాఠీ చార్జ్ కూడా అయింది నా మీద. ప్రతి యూత్ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తం నేనే ఎక్కువ ఆర్గనైజ్ చేసేవాడిని. ప్లస్ ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియా, మీడియాకు సంబంధించిన అంశాలు కూడా నేనే చూసేవాడిని గాంధీ భవన్లో. ఈ యొక్క బీఆర్ఎస్ వైఫల్యాలను ఎండగట్టడంలో కాంగ్రెస్ పార్టీకి చేదోడు వాదోడుకున్నటువంటి వ్యక్తిని. సో నాకు ఈరోజు ఈ అవకాశం రావడానికి కూడా కారణం ఏంటంటే మా కోమటిరెడ్డి సోదరులు ఇద్దరు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు అయిపోయారు. సో ఉన్న సీనియర్లల్లా చాలామంది టికెట్లు అడిగిర్రు ఇక్కడి నుంచి, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నాకు ఈ బీఫామ్ రావడం జరిగింది. డెఫినెట్గా నేను అటు అధిష్టానము నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఇక్కడ ప్రజలు నన్ను ఆదరించే విధానాన్ని చూసి నేను డెఫినెట్గా వీళ్ళందరికీ సేవ చేసేటువంటి పరిస్థితి చేస్తాను.